జిల్లా కలెక్టర్ మరియు డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ, ఓటు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని, అదేవిధంగా మన గ్రామాలలో యువత మత్తుకు బానిసై, గంజాయికి మత్తుకు బానిసై అనేక దుష్కార్యక్రమాలకు పాల్పడుతున్నారు కాబట్టి అవన్నీ నివారించాలని చెప్పేసి, అదేవిధంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి మనమందరం కూడా గమనించాలి. యువత ఎటువంటి పోతుంది, మరి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని బండి నడపాలనే ఉద్దేశంతో మనమందరం కూడా మరి యువత మత్తుకు బానిస కాకుండా మనమందరం చూసుకోవాలని తెలియజేస్తూ ఇప్పుడు మత్తు పైన ఒక పాట, డ్రగ్స్.
హలో
ఓటుపై.
హలో. ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి. ఓ కొడుక మానర గంజాయి,
నా కొడుక తాగద్దు గంజాయి.
ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి.
ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకుని గాలికి వదిలితివి.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి.
భ్రమలల్ల నిండార మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి.
భ్రమలల్ల నిండార మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి.
చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం, వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దినదినం.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. భ్రమలల్ల నిండార మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి.
తాగద్దురా కొడుక గంజాయి, మానర నా బిడ్డ గంజాయి.
ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగొద్దు గంజాయి.
తాగొద్దురా కొడుక గంజాయి, ముట్టద్దురా కొడుక గంజాయి.
తాగొద్దురా కొడుక గంజాయి, నా కొడుక మానర గంజాయి.
ఎన్నెన్నో తీయటి కలలు కన్నా నీ మీదే ఆశలు పెట్టుకున్నా.
ఎన్నెన్నో తీయని కలలు కన్నా నీ మీదే ఆశలు పెట్టుకున్నా.
ఎర్రని ఎండల్లో మాడుతున్నా, కాదనకుండా పంపుతున్నా.
ఎర్రని ఎండల్లో మాడుతున్నా, కాదనకుండా పంపుతున్నా.
పెద్ద పెద్ద చదువు చదువుతున్నామనిరా ఓ కొడుకా, నువ్వు పెద్ద పెద్ద చదువు చదువుతున్నామనిరా ఊరంతటా నిత్యం గొప్పగా నేను చెప్పినానురా నీదే ముచ్చట.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. భ్రమలల్ల నిండార మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి.
తాగొద్దురా కొడుక గంజాయి, నువ్వు నా కొడుక గంజాయి,
తాగొద్దు నా కొడుక గంజాయి, నువ్వు పీల్చొద్దు నా కొడుక గంజాయి.
చిన్ననాడు చెడు సోపతంటే అడుగు అవతల పెట్టలేదు.
చిన్ననాడు చెడు సోపతంటే అడుగు అవతల పెట్టలేదు.
కళ్ళు బీడి గుట్క వాసనొస్తే కడుపుల ఏదున్న గక్కుంటివి.
కళ్ళు బీడ బీడి వాసనొస్తే కడుపుల ఏదున్నా గక్కుతుండే.
కాలేజీ క్యాంపస్ మత్తు జల్లిందిరా ఓ కొడుకా, నీకు కాలేజీ క్యాంపస్ మత్తు జల్లిందిరా. నీ బతుకుపై కలదప్పి మా కంట కనిపిస్తున్నావురా నేడు రోడ్లపై.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమల నిండార మునిగితివి, నువ్వు మనిషన్న సంగతే మరిచితివి.
ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి.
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 గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి.
ఓ కొడుక మానర గంజాయి, నువ్వు నా కొడుక తాగద్దు గంజాయి.
ఓ కొడుక మానర గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి.
నా కొడుక తాగద్దు గంజాయి, నా కొడుక తాగద్దు గంజాయి.
కాబట్టి ఇటువంటి మత్తు పదార్థాలకు యువత మరి బలి కావద్దని పిల్లలను గమనించాలి పెద్దలు.